అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. venuswamy గురించి ఇప్పుడు వేణు అని పిలుస్తున్నారు అందరూ. వేణు గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే పాపం పండింది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నాలాంటి వాళ్ళు లక్షల్లో పోరాడుతుంటే ఈ పనికి మాలిన ఎదవన్నర ఎదవ తెలంగాణలో బతుకుతూ చిలక జ్యోతిష్యాలు చెప్పుకుంటూ వాడు బతికి ఏదైనా కానివ్వండి, నేనేం కాదనట్లేదు. మోసపోయేవాడు మోసపోతాడు, ఇంకొక రకంగా పోతాడో, ఎవడు వాడిని నమ్ముతాడో, నట్టేట్లో మునుగుతాడో మనకు అనవసరం. వాడి కాడ విద్య ఉందో లేదో దాన్ని కూడా మనం ప్రశ్నించట్లా. వాడు బతికేదో వాడు బతకాల. ఈరోజు రోడ్డు మీద కుక్క బతుకుతుంది, పంది బతుకుతుంది, ఇంకా చాలా రకాలైనటువంటి నిష్ నికృష్టులు కూడా బతుకుతున్నారు. వీడు బతకాల, వీడికి ఆ హక్కు ఉంది ఈ భూమి మీద పుట్టినందుకు. కానీ వీడేం చేస్తాడంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడతాడు. ఇప్పుడు అంటున్నారు అందరూ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి వస్తాడు అని వీడు చెప్పాడు అని చెప్పి ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు. కానీ వీడు మొదట్లో చెప్పింది ఏంటంటే ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటాడు అని చెప్పాడు వీడు. ముప్పై ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటాడు, రాసి పెట్టుకోండి. అక్కడ ఎప్పుడైతే తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయిందో అప్పుడు మాట మార్చి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, నూట ఇరవై వస్తాయి, నూట ముప్పై వస్తాయి అని చెప్పాడు. కానీ తర్వాత వీడు గతంలో చెప్పింది ఒక రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం చెప్పింది ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎం, ఈడొకడు, అఘోరాగాడు ఒకడు, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళ గురించి నాకు బ్రహ్మాండంగా పూర్తిగా తెలుసు. చాలా వీడియోలు కూడా చేశా గతంలో ప్రజల్ని చైతన్యపరచడం కోసం. ఇలాంటి మాయ మాటలు చెప్పే ఎదవన్నర ఎదవల జోలికి వెళ్ళొద్దు, ఇలా నమ్మొద్దు. వీళ్ళు కేవలం పబ్బం గడుపుకోవటం కోసం పైసలకు అమ్ముడు పోయి వాళ్ళ ఉచ్చదాగి బతికే ఎదవన్నర ఎదవలు వీళ్ళు. నిజంగా కూడా శాస్త్రం తెలిసినోడు, భగవంతుడిని అనుసరించేవాడు ఇలాంటి నీచ నికృష్టంగా దిగజారడు. వీడు ఆంధ్రాలో బతుకుతూ ఆంధ్ర ప్రజలకు ఏమన్నా సేవ చేస్తూ, అంటే వాడిదంతా అక్రమ సంపాదన కాబట్టి ఆ డబ్బు తీసుకుపోయి ఏదన్నా ఆంధ్రాలో ఉండేటటువంటి పేద భక్తులకి ఏదన్నా సహాయ సహకారాలు అందిస్తున్నా, ఏదో వాడు ఇక్కడ రాజకీయాలు మాట్లాడుతున్నాడు, ఇక్కడ బిడ్డ కదా, ఏదో వాడికి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉంటే ఉండొచ్చులే వ్యక్తిగతంగా అని మనం అనుకోవచ్చు. కానీ వీడు బతికేది తెలంగాణలో, సంపాదించేది మోసపు కూడు. పదివేల రూపాయలు అంటే అండి కన్సల్టెన్సీ ఫీజు. ఏదన్నా ఒకసారి మనం ఆలోచిస్తే బీటెక్లు, ఎంటెక్లు ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సిఎస్లు, అనేక రకాలైనటువంటి ఉన్నత విద్యలు అభ్యసించిన వాళ్ళు మొత్తం మీద ఏదైనా ఒక కన్సల్టెన్సీ పెడితే వాళ్ళ ఫీజు మ్యాక్సిమం వెయ్యి రూపాయలు. నేనైతే పెద్ద పెద్ద డాక్టర్ల మ్యాక్సిమం ఫీజు ఎంత ఉంటుంది కన్సల్టేషన్ అంటే, నాకు తెలిసి ఈ దేశంలోనే నెంబర్ వన్ డాక్టర్ దగ్గరే కన్సల్టేషన్ ఫీజు రెండు వేల రూపాయలు. వీడి కన్సల్టేషన్ పదివేల రూపాయలంట. ఆ తర్వాత పూజలు, మళ్ళీ అది కోట్లల్లో ఇంకా ఎంత ఉంటుందో కూడా చెప్పలేము అనమాట. ఏది ఒక నిబద్ధత లేదు, నియమం లేదు, వీడి దగ్గర క్రెడిబిలిటీ లేదు, ఏమీ లేవు. కేవలం ఏంటి, కొన్ని ఛానల్స్లో ఫేమస్ అయిపోవటం, మభ్య పెట్టడం, జనాల బలహీనతని ఆసరాగా చేసుకొని దాని మీద వ్యాపారం చేసుకోవటం. చేసుకో, ఎవడు బతుకు వాడిది, నేనేం కాదనట్లేదు. దొంగతనం చేసి బతికేవాడు కూడా ఉన్నాడు. చట్టం పట్టుకున్నప్పుడు కఠినంగా శిక్షించబడతాడు, అది వేరే విషయం. ఇంకా చెప్పాలంటే వ్యభిచారం చేసుకొని కూడా బతికేవాళ్ళు ఉన్నారు. నువ్వు అంతకంటే నీచమైన బతుకు బతుకుతున్నావు, మేమేం కాదనట్లేదు. నిన్ను నమ్మిన వాళ్ళని, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళని, వాడు జిలకొద్ది నీ కాడికి వచ్చాడు, నిన్ను నువ్వు వాడిని మోసం చేస్తావో వాడు నిన్ను మోసం చేస్తాడో, నీ బతుకు నువ్వు బతుకు. కానీ రాష్ట్ర భవిష్యత్తు మీదనే వీడు ప్రతాపం చూపించాలని చూశాడు. వైఎస్ఆర్సిపి డబ్బులకి కక్కుతుపడి రాష్ట్ర భవిష్యత్తునే వీడు శాసించాలని చూశాడు. ఇది ఇక్కడ నాకు కలిగిన బాధ ఏంటంటే, మాలాంటి వాళ్ళు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రేపటి తరం భవిష్యత్తు కోసం మేము పోరాడుతుంటే వీడు జ్యోతిష్యం చెప్తాడనమాట. ఎవడు అడిగాడండి ఈయన్ని? ఇది నాకు బాధాకరమైన విషయం. ఈరోజు మూర్తి వచ్చాడు, బుద్ధి వచ్చింది, ఈరోజు మేము చచ్చిపోతామయ్యా, ఇదే మా లాస్ట్ వీడియో అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేసుకుంటున్నారు. మరి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏందిరా? నువ్వు చెప్పిన మాట నమ్మి ఆ వైఎస్ఆర్సీపీకే కనుక ఓటేసి ఈరోజు ఉండుంటే, నీ మాటలను నమ్మి ఏదో స్వామీజీ చెప్పాడు, ఆయన చెప్తే తప్పకుండా జరగద్దని చెప్పి నిన్ను నమ్మి కానీ ఓటేసి ఉంటే ఈరోజు నీలాగే కొన్ని లక్షల కుటుంబాలు ఏడవాల్సి వచ్చేది రాష్ట్రంలో. ఈరోజు నీలాంటి వాడి మీద సింపతి చూపించాలనా? ఈరోజు సమాజం ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటి వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో క్షమించొద్దండి. ఎలాగైనా బతకనండి, మనకు అనవసరం. కానీ వీడు చేసిన మహాపాపం ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేయాలని చూశాడు. అందుకే ఎవరు కూడా నైతికంగా సపోర్ట్ చేయొద్దండి దయచేసి. వాడు ఏడుపులు పెడబొబ్బులు, నేను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతా, ఇంకోటి చేసుకొని చచ్చిపోతా, మరి నువ్వు చేసిన పాపాలని ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు. ఎక్కడో లేడండి భగవంతుడు. నేను ఖచ్చితంగా భగవంతుడిని అయితే నమ్ముతాను. కానీ ఇంతకుముందు చెప్తుండేది, ఈ జన్మలో చేసిన పాపాలని వచ్చే జన్మలో అనుభవించాలి, నరకం ఉంది, అక్కడ యమధర్మరాజు శిక్షిస్తాడు, ఇవన్నీ చెప్తారు హిందూ ధర్మంలో. ఇప్పుడు అలా కాదండి, వాళ్ళు కూడా లేటెస్ట్ టెక్నాలజీని వాడేస్తున్నారు. ఈ ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలోనే అనుభవించేసేయాలి అంతే. మనకెట్ట మొబైల్స్ వచ్చినాయో, ఇంటర్నెట్ వచ్చిందో, గ్లోబలైజేషన్ ఎట్లా వచ్చిందో దేవుళ్ళకి కూడా అలాగే వచ్చేసింది. అందుకే వీడు ఈ జన్మలో చేసిన పాపాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు వీడు. సరే, ఇంతటితోటి ఏమన్నా బుద్ధి వచ్చిందా అంటే అది వదిలేసి మూర్తి మీదనే ఒక ఫేక్ వీడియో రిలీజ్ చేస్తారు. ఆ వీడియో చూసిన ఎవరికైనా అర్థమైపోద్ది ఇది ఒక ఫేక్ వీడియో అని చెప్పేసి. అంటే మళ్ళీ చూడండి, వీడు వీడు తప్పుడు బతుకుని మళ్ళా ప్రజలకి చూపించడానికి ప్రయత్నిస్తాడు అనమాట. అంటే మళ్ళీ ప్రజలను మోసం చేయడం కోసం. మారాలరా బాబు, నీకు చెప్పుతో కొట్టారు. వాస్తవంగా చెప్పాలంటే నీకు ఎంత ఒత్తిడి ఉందో మాకైతే అర్థమవుతుంది. నీ దగ్గర మోసపోయిన వాళ్ళందరి మీద కూడా నీ మీద తిరగబడుతున్నారు, నిన్ను డిమాండ్ చేస్తున్నారు, నీ మీద ఏదో ఒక రకంగా చర్యలు తీసుకోవడానికైతే సిద్ధపడుతున్నారు. కానీ బుద్ధి తెచ్చుకొని వాళ్ళకి నమస్కరించి, అయ్యా నేను పొరపాటు చేశాను, క్షమించండి, మీ సొమ్ము నేను తిన్నాను, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశాను, పబ్బుల్లో దూరాను, బారుల్లో దూరాను, ఆస్ట్రేలియాకి తిరిగాను, నాకేం ఆస్తులు లేవో ఉన్నాయో తర్వాత విషయం, కానీ క్షమాపణ కోరాలి. ఇప్పుడు కూడా వాడు బుకాయిస్తున్నాడంటే వాడు ఎంత మోసకారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.